క్రీస్తు ఘనమైన, బలమైన, సాటి లేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. సజీవ లెక్కలో ప్రభు మన నుంచి సజీవుడైన ఆయన గొప్ప నామాన్ని మహింపరుచుకునే ఒక గొప్ప భాగ్యాన్ని ఇచ్చినందుకు నేను ఎంతగానో ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం, దేవుని మాటల్లోనికి మనం వెళ్దాం, దేవుని యొక్క బలములోనికి మనం వెళ్దాం, దేవుని యొక్క మనసులోనికి మనం వెళ్దాం, దేవుడి యొక్క ఉద్దేశాల్లోనికి మనం వెళ్దాం. హల్లెలూయా. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములు అవన్నీ రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి పట్టుకొని తిరిగితే ఏమి జరగదు, కానీ తీసి చదివితే ఏం జరగదు, కానీ అది హృదయంలో పెట్టుకొని ధ్యానించడం ప్రారంభిస్తే అనేకమైన గొప్ప కార్యములు జరుగుతాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ప్రార్థించే వారికి అవసరమైంది, ప్రార్థన చేసే వారికి అవసరమైంది. హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన చేసే వారికి కావలసినది లేక అవసరమైంది. హల్లెలూయా. దేవుని దగ్గరికి మనం ప్రార్థన చేస్తాం, దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తుంటాం. అయితే ఎవరి ప్రార్థనను దేవుడు వింటాడు, ఎవరి ప్రార్థన బలంగా ఉంటుంది, ఎవరి ప్రార్థన ప్రభావితంగా ఉంటుంది, ఎవరి ప్రార్థనకు జవాబులు వస్తాయి? ఇప్పుడు ప్రభు చెప్పబోతున్న లక్షణాలు మనం కలిగి ఉంటే, ఇవి మనము మన జీవితాల్లో ఉంటే నీ ప్రార్థనకు 100% జవాబు వస్తుంది. 99.999 కూడా కాదు, 100%. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రార్థన చేసేవారికి అవసరమైంది, ప్రార్థించే వారికి అవసరమైంది. దేవునికి స్తోత్రం. ఏం అవసరం చెప్పండి అని అన్నామంటే ఫస్ట్ మనం ఏం చెప్తాం? పరిశుద్ధంగా ఉండాలంటాం. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధంగా ఉంటే కదా, తలకు స్నానం చేసుకొని, షాంపూ వేసుకొని, స్నానం చేసుకొని, పౌడర్ పూసుకొని, కొత్త బట్టలు వేసుకొని మోకరిస్తే ఉంటుంది చూడు, మామూలుగా ఉండదు, దేవుడు వినేస్తాడని అనుకుంటాం.
హల్లెలూయా. అది కాదు. దేవునికి స్తోత్రం. అసలు పరిశుద్ధత అన్నది నువ్వు నేను మెయింటైన్ చేయలేం, అది అంత సులువైన విషయము కాదు. దేవునికి స్తోత్రం. మరి ఎట్లా అని అంటే ఆ పరిశుద్ధత అనేది ఆ ప్రభు ఇచ్చేదే. దేవునికి స్తోత్రం. మరి పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైంది. అయితే ఎవ్వరు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేయరు. పరిశుద్ధత ఇంకొంతమందికి మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏంటంటే పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధాత్ముడు వస్తాడని. ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆమె పరిశుద్ధురాలా పాపురాలా? ఆమె పేరే ఆమెన్, ఆమె క్యారెక్టరే. కానీ ప్రభు ఆమెను ఏం చేశాడు? యాక్సెప్ట్ చేశాడా, రిజెక్ట్ చేశాడా? స్వీకరించాడా, తృణీకరించాడా? ఆమె. సో అది కాదు. ప్రభుతో ఇప్పుడు ప్రార్థన అంటే సహవాసం చేయడం కదా. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ప్రార్థన చేసేవారు అంటే దేవునితో మాట్లాడేవారు, దేవునితో సహవాసం చేసేవారికి ఏం ఉండాలో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ప్రార్థన చేసేవారికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం అంటే, నువ్వు ప్రార్థనలకు కూర్చునేటప్పుడు, నువ్వు ప్రార్థనలకు వచ్చినప్పుడు, నువ్వు ప్రార్థన చేయడానికి నువ్వు ముందుకు వచ్చినప్పుడు ఈ లక్షణాలు నీలో ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అవి నీలో ఉన్నాయనుకో, అద్భుతంగా నీ జీవితంలో నువ్వు కార్యం చూస్తావు. నీ జీవితంలో కాదు, నీ జీవితం ద్వారా అనేకుల జీవితాల్లో కూడా నువ్వు కార్యం చూస్తావు. ఆమేన్. సో ప్రార్థనకు వచ్చేవారు అందరికీ మొట్టమొదటిగా ఏముండాలంటే, చూడండి, ప్రార్థనా పరుడైన దానియేలు మనకు చెప్తాడు ఆ విషయం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దానియేలు 9:3, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 3వ మాట.
అంతటా నేను గోనెపట్ట కట్టుకొని,
అంతటా నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి
ధూళి తలపైన వేసుకొని వేసుకొని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై
ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును, ఆమేన్.
ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని.
అందరూ ఆమేన్ అని చెప్పండి. మొట్టమొదటిగా ఉపవాసం ఉంటే నీ ప్రార్థన వినబడుతుంది, దేవునితో నువ్వు చేసే ఆ యొక్క మనవులన్నీ స్వీకరించబడతాయని లేవు. మొట్టమొదటి లక్షణం ఏంటంటే, ప్రార్థన చేసేవాడికి కావాల్సిన మొట్టమొదటిది అంటే, ఆయన సన్నిధిలోకి నువ్వు వెళ్ళేటప్పుడు, ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళేటప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు కూర్చునేటప్పుడు, ఆయనతో నువ్వు మాట్లాడేటప్పుడు, ఆయనతో నువ్వు సహవాసం చేసేటప్పుడు ఫస్ట్ నీలో ఉండవలసింది ఏంటంటే, దానియేలు ప్రార్థనా పరుడు, ముమ్మారు ప్రార్థన చేసేవాడు. సో ఆ ప్రార్థనా పరుడు రాస్తూ ఒక చక్కటి మాట అంటాడు. ఏమంటాడంటే, తన మనస్సును నిబ్బరం చేసుకున్నాడంట. ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఎట్లుండాలా? మైండ్ ఫ్రెష్గా ఉండాలని చెప్పండి.
ఈ బుర్రలో, ఈ మనసులో ప్రపంచమంతా పెట్టుకొని వచ్చి ప్రభుపాదాల దగ్గర కూర్చున్నాం అనుకో. ఇప్పుడు ఉదాహరణకు ఉద్యోగం పోతావు, పనికి పోతావు, అక్కడ ఏదో జరిగింటది, అవన్నీ ఆలోచనలు నీ మనసులో పెట్టుకొని ఉంటావు. ఇంకా అదే ఆలోచన చేసుకుంటే చేసుకుంటే ఇంటికి వస్తావు. ఆమె కొంతమంది చాలా కన్ఫ్యూజ్ అవుతారు, నేను ఆఫీసులోనన్నా ఇంట్లోనన్నా అని ఫోన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత ఆలోచన ఉంటుందంట మైండ్లో, అంత డిస్టర్బెన్స్ ఉంటుంది మైండ్లో. సో ఇప్పుడు ఆ ఆలోచన అంతా పెట్టుకొని ఇంట్లోకి వస్తావు. నీ భార్య చక్కటి చిరునవ్వు నవ్వుతో, నీ పిల్లలు బాగా సంతోషంగానో నీ దగ్గరికి వచ్చి కూర్చున్నారనుకో, కాఫీ ఇచ్చారనుకో, నువ్వు కాఫీ తాగుతున్నట్టుంటావు కానీ ఎక్కడుంటావు? ఆమె ఏదో చెప్తుంటుంది కానీ నువ్వేం చేస్తావు? కొన్నిసార్లు పొత్తు లేని సమాధానాలు చెప్తుంటావు. ఆమె నేను కూరగాయలు తీసుకురాలేదంటే ఇప్పుడు వచ్చినా అంటావు. అట్లుంటే అన్నమాట. అంటే నీ మనసులో ఏమి లేదు, నిబ్బరం లేదు. నీ మనస్సు ఎప్పుడు కూడా జాగ్రత్తగా వినండి. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, ప్రభుతో మాట్లాడేటప్పుడు, ప్రభుతో సహవాసం చేసేటప్పుడు మన మనసును ఏం చేయాలంట? నిబ్బరం పరుచుకోవాలి. ఆమేన్. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, వచ్చేటప్పుడు టెన్షన్ టెన్షన్గా రావద్దు. టైం అయిపోయింది టైం అయిపోయింది అని పరిగెట్టుకుంటూ రావద్దు. ఏమో జరిగిపోయింది అన్నట్టు పరిగెట్టుకుంటూ రావద్దు. ఆమేన్. ఇవన్నీ ముందే ప్లానింగ్. నిన్న సాటర్డే, శనివారం, అది సిద్ధపాటు దినం. సిద్ధపాటు రోజు అన్నీ సిద్ధపరుచుకొని, ఆమెన్, నువ్వు ఎన్ని గంటలకు బయలుదేరితే కరెక్ట్గా టైంకి మందిరానికి వస్తావు. మందిరంలో ఎన్ని గంటలకు ఆరాధన స్టార్ట్ అవుతుంది? 7 గంటలకు. కాబట్టి 7 గంటలకు నేను మందిరంలో ఉండాలంటే 7 గంటల కంటే 5 నిమిషాలు ముందు వచ్చి సిద్ధపడాలి కాబట్టి కదా, నేను 6 గంటలకు 6:30కి బయలుదేరితే నేను వస్తానని ఆ యొక్క ప్లానింగ్స్ అన్నీ సాటర్డే చేసుకొని ఏం చేయాలి? ఇంకా ఏం పెట్టుకోవద్దు. హల్లెలూయా, స్తోత్రం. మన ప్రార్థన మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు. మన ప్రార్థనకు జవాబులు ఎందుకు రావడంలో మనకు తెలియదు. మనకు జవాబు ఎక్కువ మాట్లాడేసి ఉంటాం, దేవుడి దగ్గర విస్తారంగా మాట్లాడేసి ఉంటాం, ఏందేందో చెప్పేసి ఉంటాం. కానీ విచిత్రం ఏంటంటే ఒక్కడి కూడా జవాబు వచ్చి ఉండదు. ఏమబ్బా దేవుడు ఈ మధ్యలో నా ప్రార్థన ఇంటనే లేడని మళ్ళీ ఇది ఒక అలుగుడు. జవాబు రానప్పుడు ఎందుకు ప్రార్థన చేయాలి, అలసిపోయినా ఆయన ఏం చేస్తాంలే అన్న ఇట్లాంటి ఒక గొనుగుడు సనుగుడు. చాలా సులువు. నా దగ్గరకు వచ్చేటప్పుడు ఆమెన్, హల్లెలూయా, ఆమెన్, నిబ్బరమైన మనసుతో రావాల. అందుకే మోషేతో అన్నాడు, నీ చెప్పులు వదిలేసిరా అన్నాడు. అంటే అసమాధానంతో ఉన్నావయ్యా నువ్వు, అవి పక్కన పెట్టు, నా దగ్గరికి రా నెమ్మదిగా, నేను మాట్లాడతా. ఎప్పుడైతే చెప్పులు వదిలేసి ఆ వింతను చూడడానికి దగ్గరికి వచ్చాడో దేవుడు అప్పుడు ఆ మోషేతో అంటాడు, నేను మీ పితరుల దేవుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడనని ఇంట్రడక్షన్ చేసుకొని ఇంకా మోషేకి అన్నీ చెప్తాడు.
సో ఇప్పుడు ఆ సహవాసం ఒక బలమైన బంధంగా ఏర్పడింది. ఎప్పుడు? మోషే తన మనసును, అందుకే యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, బాప్తిసం ఇచ్చి యోహాను యేసుప్రభు కంటే ముందు వచ్చినప్పుడు వాళ్ళందరూ ప్రకటించింది ఏంటో తెలుసా? మారు మనసు పొందండి అన్నారు. మనసు ఏం కావాలంట? మార్పు పొందాలా. మారు మనసు పొందండి, ఎందుకు? పరలోక రాజ్యము సమీపించున్నది. హల్లెలూయా. సో మనస్సు పైన ఎప్పుడు కూడా మనం ఎట్లుండాలా? మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలా. టీ తాగితే పోదు ఇది. నువ్వు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే దేవుని వాక్యం చదువుతూ ఉండాలి. ఆయన పైన నువ్వు ఆనుకొని ఉండాలి. వాక్యం పైన ఆనుకోవడమే. ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో వాని పూర్ణ శాంతి గలవాడుగా కాపాడుతాడని వాక్యం ఉంది. ఎందుకంటే అతడు ఆయన యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి. హల్లెలూయా. ఆనుకోవడం అంటే ఫోటో పైన కాదు ఆనుకోవడం, చర్చు గోడల మీద కాదు ఆనుకోవడం, పాస్టర్ల మీద కాదు ఆనుకోవడం, దేవుని వాక్యం పైన ఆనుకోవాలా. ఆమేన్. దేవుని వాక్యంతో నువ్వు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు నీ నోరు దేవుని వాక్యం చేత నింపబడి ఉండాలి. హల్లెలూయా. ప్రతికూల పరిస్థితులు అన్నీ వచ్చినా అనుకూలముతో కూడిన వాక్యాలను నోటి ద్వారా మాట్లాడడం ప్రారంభిస్తే అది నిన్ను ఏం చేస్తుంది? పూర్ణ శాంతి గలవారుగా నిన్ను కాపాడుతుంది. సో ఈరోజు మైండ్ ఫ్రెష్గా ఉండాల. ఏం చేయాల? మనసును. ఈ దానియేలు దర్శనములు చూసేవాడు, దేవదూతలు ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో మాట్లాడుతుండే ఒక గొప్ప అనుభవాలు ఉన్నవాడు. అటువంటి వాడు ఏం చేస్తున్నాడు? దేవునితో మాట్లాడే ముందు దానియేలు ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఎంతగా అంటే అసలు దానియేలు గురించి ఆ గాబ్రియేలుకి ఏం చెప్పాడంటే, దానియేలుకు పోయి చెప్పు, గాబ్రియేలు మిఖాయేలు ఏమన్నా తెలుసా, దానియేలు బహుప్రియుడని చెప్పుపో, నాకు అతడు ప్రియమైన వాడని చెప్పుపో అన్నాడు. కారణం ఏంటంటే దానియేలు తన మనస్సును ఎప్పుడు కూడా ఏం చేసేవాడు తెలుసా? నిబ్బరంగా ఉండేటట్టు చూసుకునేవాడు. ఆమేన్. ఇక్కడ కూర్చున్నాక ఇక్కడ ఇదే లోకం అయిపోవాలి మనకు. ఈ వాచ్ల వైపు పోవద్దు, టైం వైపు పోవద్దు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. నువ్వు 10 గంటలకు ఆరాధన అయిపోతావని వచ్చింటావు, 10 గంటల 1 నిమిషానికి దేవుడు నీతో మాట్లాడింటాడు, ఏం చేస్తావు? సో మనస్సును మనం ఎప్పుడు కూడా ఏం చేయాలా? నిబ్బరం పెట్టుకోవాలి. దేవునితో సహవాసం చేసేవాడు, ప్రభుతో మాట్లాడేవాడు మనసు ఎట్లుండాల మంది? నువ్వు ఒక గొప్ప అంటే ప్రార్థనలకు, ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలంటే నీ మైండ్ ఏమై ఉండాలా?
కాబట్టి నీ మనసు పైన అన్ని దాడులు జరుగుతూ ఉంటాయి, మనసు పైన అన్ని అలజడులు పుడుతూ ఉంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే నేను మొన్న శుక్రవారం కన్ఫెషన్ చేయించాను అందరితో. ఏమని తెలుసా? నా మనసును నీ వాక్యము చేత నింపండి, నా ఆత్మను నీ ఆత్మ చేత నింపండి, నా హృదయమును నీ సన్నిధి చేత నింపండి, నా శరీరాన్ని నీ ఆలయముగా మార్చుకోండి అని శుక్రవారం కన్ఫెషన్ చేయించాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇప్పుడు మన మనస్సు ఏం కావాలంటే దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు నిబ్బరము చేసుకోవాలి. చెప్పండి అందరు కూడా. ఎవరైనా పోతే కాదు నిబ్బరంగా చేసుకోమనేది. ఉన్న కాలం బాగానే ఉన్నాడు, పోయినాడు కమ్మా, నిబ్బరంగా ఉండమ్మా. అది కాదు నాయన. అంటే ఇప్పుడు నిబ్బరంగా ఉండమంటే దాని అర్థం ఏంది? నీ మనసును టెన్షన్ పెట్టకుండా చూసుకో అని అర్థం. సో ఇప్పుడు మనం ఏం చేయాలట? ప్రార్థనలో ఉన్న మనము మన మనసును నిబ్బరం చేసుకోవాలి. హల్లెలూయా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 9వ మాట. దానియేలు 6:9.
కాగా రాజగు దర్యావేషు శాసనము రాయించి సంతకము చేసెను.
కాగా
ఇట్టి శాసనము సంతకము చేయబడెనని
ఇట్టి శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను
దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని
యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు
తన ఇంటి పైగది కిటికీలు
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆ మనుష్యులు గుంపుకూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బ్రతిమాలు కొనుటయు చూచి.
ఆమె నాకు ఇష్టమైన మాట అది. ప్రార్థన చేయుటయు బ్రతిమలాడుకుంటున్నాడంట. మనసు నిబ్బరంగా ఉన్నాడు, బ్రతిమలాడుకుంటాడు. టెన్షన్ ఉన్నాడు, టెన్షనే, ఆ టెన్షన్ ఉండదు. హల్లెలూయా. శాసనము బయలుదేరింది. ఆ రోజుల్లో దర్శావేజు రాజు కాలములో ఈయన కూడా మూడో అధిపతి. అక్కడ ఆ జీవోలో సంతకం పెట్టినోడు కూడా దానియేలే. దేవునికి స్తోత్రం. సంతకం రాజుగారి సంతకం చూసి పెట్టుబడేశాడు ఏదైతే ఉందని. హల్లెలూయా. రాజుగారు పెట్టారయ్యా, మరి నువ్వు ఇట్లా పెట్టావు, నీకే వస్తుంది ప్రమాదం అంటే, నేను ఆరాధించువాడు రాజులకే రాజు, ప్రభులకే ప్రభు, ఇట్టి శాసనాలు నన్ను ఏం చేయగలవు అన్నట్టు పెట్టి పడేశాడు సంతకం. కానీ నిబ్బరంగా ఉన్నాడు మనిషి. హల్లెలూయా. ఎట్లున్నాడు?
చదివాడు రెండుసార్లు, ఒకసారి చదివింటాడు అట్లా. నెల రోజులు రాజుగారిని సేవించాలి, ఎవరిని మొక్కొద్దు, ఎవరిని పూజించొద్దు, ఎవరిని ప్రార్థించొద్దు, ఎవడు బతిమలాడుకోద్దు, రాజుగారు తప్ప లోకం లేదు, ఎవడైనా చేశాడంటే వాడిని సింహాల బోన్లలో చంపుతామని రాసింటాడు. ఓ హియ్యా అని రాసి సంతకం పెట్టాడు. నిబ్బరంగా ఉన్నాడు మనిషి. హల్లెలూయా. ఎందుకు? నీతిమంతుడు ఎన్నడు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ ఉదయం మధ్యాహ్నం సాయంకాలం మోకాళ్ళ మీదకి వచ్చేటోడైనా. ఆమేన్. మోకాళ్ళ మీద ఉన్నటోళ్ళు ఎవడు మోకాళ్ళు చూడడు, సింహం మోకం అసలే చూడడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు సింహం అయితే నా దేవుడు కొదమ సింహము రాను చూస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. సో దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాడట. అది ఎవరు చూశారు? ఎవరైతే దానియేలులో లోపాన్ని చూసి ఆయనను లేకుండా చేయాలని కంకణం కట్టుకున్న దుష్టులు, లేకపోతే సాతాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునామానికి మహిమ కలుగుగాక. జాగ్రత్తగా వినండి. మనస్సును నిబ్బరం చేసుకుని నువ్వు ప్రార్థనలో కూర్చుంటే, మనస్సును నిబ్బరం చేసుకుని నువ్వు దేవుని సన్నిధికి వస్తే, మనస్సును నిబ్బరం చేసుకొని దేవునితో ఉంటే సైతానుగాడు బయట తిరుగుతూ ఉంటాడు. ఏం చేస్తుంటాడు వాడు? బయట తిరుగుతూ ఉంటాడు. వాడి నీ దగ్గరికి రాడు, అట్లా కిటికీలోంచి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఆమేన్. ఆ తొంగి తొంగి చూసినోడే రాస్తున్నాడు ఈ మాట. వాడు దేవుని స్తుతిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, బతిమలాడుకుంటున్నాడు. వానికి ఎట్లా తెలుస్తుంది ఇది? హల్లెలూయా. నీ యొక్క నా యొక్క ప్రార్థన జీవితం సైతాన్ గానికి తెలుసు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు మనస్సు నిబ్బరం చేసుకొని ఇంకా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే నడినెత్తి మొదలుకొని అరికాల వరకు నీవు ఒక అగ్ని జ్వాలగా మార్చబడతావు. ఆ ఫైర్ నీ మీద ఉంటుంది. దేవునికి స్తోత్రం. వాడు అంత దూరంలో ఉంటాడు, దగ్గరికి రాడు వాడు. ఎందుకంటే వాడికి తెలుసు నరకానికంటే ఈ ఫైర్ ఇంకా బలమైందని. ఆమేన్, హల్లెలూయా. నువ్వు మనసు నిబ్బరం చేసుకోకుండా ఆతృత ప్రార్థనలు చేసినావు అనుకో, ఆడు పక్కనే ఉంటాడు వచ్చి. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పిల్లలకు బట్టలు ఎట్లనో, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అప్పులు తీరలే, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సంవత్సరం కట్టేది ఉంది, చాలా ఉన్నాయి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటుంటే ఆ స్తోత్రంలో ఏముండదు, నీ ఆత్రం తప్ప. హల్లెలూయా. నిబ్బరం చేసుకో. ప్రార్థన పరుడా, ప్రార్థన వీరుడా, ఏం కావాలని మనసు నిబ్బరంగా ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను దేవునితో మాట్లాడడానికి వెళ్తున్నాను, నేను దేవునితో సహవాసం చేయడానికి వెళ్తున్నాను, ఎప్పుడు వస్తానో తెలియదు కాబట్టి ఆయనతోటే పోయి కూర్చుంటానని చెప్పి లోపలికి వచ్చి ఒక తీర్మానం తీసుకొని మనసులో నువ్వు కూర్చున్నావు అనుకో, నీకు ఏమి రావు. ఆమె చూడండి, వాక్యం చదివేటప్పుడు కొన్నిసార్లు ఏం ఆటంకాలు రావు, కొన్నిసార్లు పాటలు పాడుకునేటప్పుడు ఏం ఆటంకాలు రావు, కొన్నిసార్లు ఊడిసి తుడిసి పరిచయం చేసి అవి ఇవి చేస్తూ ఉంటే ఏమీ ఆటంకాలు రావు. కానీ నువ్వు ఎప్పుడైతే మోకాళ్ళ మీదకి రావాలని, ఎప్పుడైతే దేవునితో మాట్లాడాలి అనుకుంటావో అన్నీ ఆటంకాలే. ఉదయం లేస్తేనే ప్రార్థన చేసుకుందాం అనుకున్నా అంటే దాని అర్థం ఏం చేయలేదని అర్థం. హల్లెలూయా, ఆమేన్. నేను ప్రార్థన చెయ్యాలి అనాలి అంతే, ఇంకా అనుకోవడం కాదు. కానీ ఇప్పుడు ప్రార్థన చేసుకుంటా అనాలి అంతే అని మనసుకు చెప్పాలి. ఏ ప్రార్థన చేసుకోవాలి ఇప్పుడు నేను అంటే అయిపోయి మనసు ఇంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నిబ్బరం కలిగిన మనసుతో ప్రభు పాదాల దగ్గర మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. అందరూ ఆమేన్ చెప్పండి. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఎట్లా రావాలా? 120 స్పీడ్లో రావద్దు, 40, 50, 60 అది చాలు. అంటే అది కరెక్ట్గా తెస్తుంది నిన్ను. ఆమె మైలేజ్ బాగా వస్తుంది. హల్లెలూయా. 120 వచ్చినావనుకో, ఎదుటోనికి ప్రమాదం, నీకు ప్రమాదం, నీ బండికి ఇంకా ప్రమాదం. సో ఇవన్నీ వద్దు మనకు. నిబ్బరం కలిగిన మనసు, టైం మేనేజ్మెంట్ ఉండాలి. ఇంట్లోనే అన్ని సెట్ చేసేసుకోవాలి. ఇది ఈరోజు పరిశుద్ధ దినం, ఇది దేవుని దినం. హల్లెలూయా. తిని తాగి తందనాలే దినం కాదు ఇది, హాలిడే జాలిడే కాదు, ఇది హోలీడే. దేవునితో గడపవలసిన సమయం ఉంది. సంఘంగా సమాజంగా ఎంతో ఉండాలి. కాబట్టి నేను ఈ సమయాన్ని కరెక్ట్గా అని కేవలం ఆదివారమే కాదు, మన సంఘంలో మూడు వారంలో మూడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్త్రీలకు చక్కగా బుధవారం ఉంది, అందరికీ చక్కగా ఉపవాస ప్రార్థన ఉంది శుక్రవారం, అలాగే ఆదివారం ఉంది. సో ఈ ప్రార్థనలకు వచ్చేటప్పుడంతా నువ్వు ఏం చేయాలా? నీ టైంని నువ్వు మేనేజ్ చేసుకొని రావాలి. దేవునికి స్తోత్రం. లేటుగా వస్తే దేవుడు తిడతాడేమో, లేటుగా పోతే నీ పరిస్థితిని బట్టి. అదిగా ప్రార్థన చేసేవారికి ఉండవలసింది, ఆయన దగ్గరకు వచ్చేవారు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనం, డానియల్ 9:20.
నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును, నా జనము యొక్క పాపమును
నా పాపములు, నా జనము యొక్క పాపములు ఒప్పుకొనుచు నా దేవుణ్ణి.
ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని.
Praise the Lord. అందరు ఆమేన్ చెప్పండి. ప్రార్థనా పరుడు, ప్రార్థనా యోధుడు ఉండవలసిన లక్షణం ఏంటంటే పాపాలను ఒప్పుకోవాలట. ఇంత ప్రార్థనా యోధుడు ఏం చేస్తున్నాడు?
ఆమేన్. రాజుగారు కలను మర్చిపోతే ఆ కల యొక్క భావాన్ని తెలియజేసి, కలను కల భావాన్ని తెలియజేసి, సింహాల నోట్ల నుండి ధైర్యంగా బయటకు వచ్చి ఇన్ని అద్భుతమైన కార్యాలు ప్రియుడిగా మార్చబడినోడు కూడా దేవుని దగ్గర ఏం చేస్తున్నాడట? పాపాలు ఒప్పుకుంటున్నాడట. ఆమేన్, హల్లెలూయా. అక్కడ మాట ఏంటంటే తన పాపాలు, తన జనముల యొక్క పాపాలు కూడా ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. సో ప్రార్థనా పరుడుకు ఉండవలసిన లక్షణం ఏంటంటే ఒప్పుకునే లక్షణం ఉండాలి. ఏం ఒప్పుకోవాలా? అతిక్రమాలను, పాపాలను తెలుసో తెలియకో చేశానయ్యా, నన్ను క్షమించండి. నా బిడ్డలు చేశారయ్యా, నా కుటుంబం చేసిందయ్యా, నా సంఘం చేసిందయ్యా, నా వారు చేశారయ్యా, నా రక్త సంబంధులు చేశారని వారి పాపాలు కూడా ఏం చేయాలంట? ఈ లోకం ఏమంటదంటే ఎవడెక్కడ పోతే నీకేం అంటది, ఎవడు కర్మ వాడు అంటాడు. ఇది లోకం. కానీ ప్రార్థనా యోధులు అట్లుండరు. వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? హల్లెలూయా. వీరి పాపమే కాదు, వీరి యొక్క వారి పాపాలు కూడా ఏం చేస్తుంటారు? ఒప్పుకుంటారు. అందుకే యేసుప్రభు చూడండి ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి అని. ఆ సిలువలో కూడా ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నాడు. అది ప్రార్థనా పరుడుకున్న లక్షణం, ఒప్పుకునే లక్షణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మనం డైరెక్ట్గా వెళ్ళిపోతాం ప్రార్థనలోకి, స్తోత్రం స్తోత్రం యేసయ్యా నీకు వందనాలు అని వెళ్ళిపోతాం. మన పాపాలను కూడా మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలి. తెలుసో తెలియకో చేసింటాం. ఇది చూడండి, ఆత్మీయ జీవితం ఎట్లుంటుందంటే రక్షణ పొందుకున్న కొత్తలో ప్రతి చిన్నదానికి మనం భయపడతాం, ప్రతి చిన్నదానికి ఒప్పుకుంటా ఉంటాం. అయ్యా నా చూపుల్లో నేను తప్పిపోయినానయ్యా, అయ్యా నా మాట పొరపాటు అయిపోయిందయ్యా, అయ్యో నేను వినకూడని విన్నానయ్యా, అయ్యా మాట్లాడనుకుని మాట్లాడినానయ్యా, అయ్యో నేను సమయానికి రాలేదయ్యా, అయ్యా నాయా అని ప్రతి చిన్నదానికి కూడా మనం ఏం చేస్తుంటాం? వెంటనే ఒప్పుకుంటుంటాం, భయపడుతుంటాం. ఇంకా దినాలు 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 సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతున్నాయి అనుకో, కొంచెం సీనియారిటీ లాగా అనిపించింది అనుకో, అప్పుడు విచిత్రంగా చూస్తుంటాం, విచిత్రంగా మాట్లాడుతుంటాం, విచిత్రంగా వింటుంటాం, అన్నీ చేస్తుంటాం. కానీ ఏం చేయము? ఒప్పుకోము. ఏమంటాంలే, ఎవరు అందరూ అంతేలే, అంటే సమర్థించుకునే స్థితిలోకి వెళ్ళిపోతాం. అది చాలా ప్రమాదం.
హల్లెలూయా. గడగడగడ వణుకుతూ దేవుళ్ళు ఆనందించాలా మనం. ఆమేన్, హల్లెలూయా. ఆ ఇంటి వాడే అంత క్లోజ్ అయినా కూడా ఆ వ్యక్తి దగ్గర మనం కూర్చోము, ఆ వ్యక్తితో క్లియర్గా మాట్లాడము. ఎందుకు? మనలో ఒకలాంటి భయం ఉంటుంది, సంతోషపడుతుంటాం. ఈ ఆఫీసర్ మా ఇంటికి అల్లుడయ్యాడో, మా ఇంటికి ఉన్నాడో, మా ఇంట్లోకి వచ్చాడో, లేకపోతే ఏదో ఉంటుంది. కానీ లోపల మాత్రం ఒకలాంటి భయముతో కూడిన గౌరవం వాళ్ళకి ఇస్తుంటాం. దేవునికి కూడా మనం అదే చెయ్యాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన కనబడడం లేదంటాం కానీ ఆయన అన్నీ చూస్తుంటాడట. కొనుకని దేవుడు, నిద్రపోని దేవుడు. కాబట్టి ఒప్పుకుంటే కనికరం పొందుకుంటాం. ఒప్పుకోవడం కావాలి ఇక్కడ అంతా కూడా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రార్థించేవాడు ఒప్పుకునే లక్షణం ఉండాలి. ఆమేన్. ఒప్పుకోకుంటేనే ప్రభు మన మనవులు వినడు. హల్లెలూయా. So we should confess. మూడవదిగా చూడండి, దానియేలు 10:12.
అప్పుడతడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడవి గనుక.
ఆమేన్. దేవునామానికి మహిమ కలుగునుగాక. మూడవదిగా మనం చూస్తే ఆయన ఏం చేశాడంట? ఆమేన్. దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినం దేవుని ఎదుట ఏం చేశాడంట? ఆయన తగ్గించుకున్నాడు. ప్రేయర్లో ఉన్న బ్యూటీ అది. ఎవరు పవర్ఫుల్ ప్రేయర్ వారియర్ అంటే తగ్గించుకునేవాడు. పక్కన వాళ్ళతో చెప్పండి, తగ్గండి అని. అందరు బరువులు తగ్గడానికి ప్రయాసాలు మామూలుగా పడ్డం లేదు అన్న. ఇప్పుడు 3 పూటలు కాదన్న, 2 పూటలు అంటున్నాడు ఒక ఆయన. ఒక ఆయన అయితే ఒకే పూట. ఆమేన్, హల్లెలూయా. కానీ అద్భుతం ఏంటంటే ఉపవాసం మాత్రం ఉండరు. దేవుని స్తోత్రం. సో ఈ శరీరము తగ్గడానికి రకరకాలైన ప్రయాసాలు పడుతుంటారు. కానీ దీనికంటే ఆమేన్, నీవు దేవుని ఎదుట తగ్గించుకునేది ఉంటుంది చూడు, ఆ గుణలక్షణం కావాలి. తగ్గింపు లేకుండా నువ్వు ఎంత చక్కటి ప్రార్థనలు చేసినా, ఎన్ని అద్భుత పాటలు పాడినా, నువ్వు ఎంత ఆరాధన చేసినా అది పెద్ద గుండు సున్నా. దానియేలు దేవుని ఎదుట తగ్గించుకున్నాడు. ఆమేన్. భక్తులందరి జీవితాలను చూడండి, ఒక స్థితిలో, ఉన్నత స్థితిలో దేవుడు వాళ్ళని నిలబెట్టాడు కదా. వాళ్ళందరూ కూడా చేసింది ఏంటో తెలుసా? తగ్గింపు, తగ్గించుకున్నారు. తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. తగ్గించుకున్నది కూడా దేవుడు చూస్తాడంట. అది మనం చూడాలి ఇప్పుడు. నువ్వు ఏ రోజైతే తగ్గించుకుంటావో ఆ రోజు నీ ప్రార్థన 100% నా దేవుడు నీకు జవాబిస్తాడంతే.
హల్లెలూయా. నాకు ప్రార్థన చేయడం రాదన్నా అవసరం లేదా, నన్ను తగ్గించుకోవడం నేర్చుకున్నా ఆటోమేటిక్గా నీకు జవాబు వస్తుంది. ప్రార్థన వచ్చి నువ్వు ఎన్ని చేసినా నీ ప్రార్థనకు జవాబు రాలేదు. కారణం ఏంటంటే తగ్గింపు అనేదే లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు సంఘంలో కావాల్సింది ఏంటో తెలుసు అందరికీ? తగ్గింపు కావాలా. దానియేలు దేవుని ఎదుట తగ్గించుకున్నట్లు మనం ఏం చేయాలా? దేవుని ఎదుట తగ్గించుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరు తగ్గించుకోగలరు అని అంటే ఎవరైతే వినే ఓపిక ఉంటుందో, వినగలిగిన చెవులు ఉంటాయో అటువంటి వారు మాత్రమే తగ్గించుకుంటారు. నువ్వు ఏం చెప్పినావులే, బో చెప్పినావులే అనే వాళ్ళకు అసలు తగ్గింపు ఉండదు. సో ప్రార్థనకు నువ్వు వచ్చిన నీవు ఏం చేయాలా? తగ్గించుకోవాలి. అంటే కింద కూర్చోవడమా? నీ హృదయంలో. అది కూడా దేవుడు మనకిచ్చేసాడు. తన్ను తాను తగ్గించుకునేవాడు, తన్ను తాను హెచ్చించుకునేవాడు. ఇప్పుడు దావీదు అంటాడు, ఎక్కడో పెంట కుప్పల మీద ఉన్న నన్ను ఏం చేసావు నువ్వు? సింహాసనం మీద ఎక్కించావు అంటాడు. ఈ పెంట కుప్పల మీద ఉన్నోడు ఎటువంటి వాడో తెలుసా? తగ్గింపు కలిగినోడు. హల్లెలూయా. వాడు చిన్న మందం చూసుకుంటా తగ్గించుకొని నమ్మకంగా చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని చూసుకుంటూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ అన్నిట్లో దేవుని నామాన్ని మహిమపరుస్తుంటే అటువంటి వాడిని దేవుడు ఏం చేశాడు? వాడు పెంట కుప్పల మీద ఉన్నాడని ఎత్తలేదు వాణ్ణి. వాణ్ణి ఎత్తడానికి కారణం ఏంటంటే పెంట కుప్పల మీద ఉన్న తన జీవితంలో దేవుని పట్ల అతడు తగ్గించుకునే జీవితం కలిగి దేవుని ఘనపరిచేవారుగా కీర్తనలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ తగ్గింపే అంత హెచ్చింపులోకి వెళ్ళిపోయింది. ఆమేన్, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.